స్వామికి జ్యోతిని వెలిగించే స్థలం అయితే స్వామి యొక్క త్రినేత్రం పైన దీపం పెట్టినట్టుగా కనపడుతుంది. స్వామి త్రినేత్రాన్ని మీరు అద్భుతముగా ఇక్కడి నుంచి వీక్షించవచ్చు. యుగ యుగాలుగా దేవతలే స్వయంగా వచ్చి స్వామి త్రినేత్ర దర్శనం చేసుకుని వెళ్ళే రోజే కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రము చేరి వస్తుంది కాబట్టి భరణీ దీపం, కృతికా దీపం ఇక్కడ వెలిగిస్తారు. కృతికా దీపాన్ని ఇక్కడ కార్తీక దీపముగా కొనియాడుతారు. భక్తుల సంకల్పమే గురు ప్రదక్షిణ లక్ష్యంగా ఇక్కడ వచ్చి ప్రదక్షిణ చేసి స్వామి కృపకు పాత్రులై వెళ్తూ ఉంటారు. కనివిని ఎరగని ప్రపంచంలో ఎక్కడ లేని పచ్చతనముతో నిలిచిన కొండే అరుణాచల కొండ. ఇది సహస్ర శ్రీయంత్రంగాను కొలుచవచ్చు. నువ్వు ఒక్కొక్క పక్కన నుంచి చూసితే నీకు ఒక్కొక్క అద్భుతమైన దృశ్యం ఈ కొండలో చూడవచ్చు. ఒకవైపు నుంచి చూసితే పార్వతీ పరమేశ్వరుడు సుబ్రహ్మణ్య గణేశులతో కూర్చున్నట్టు సన్నివేశం కనబడుతుంది. ఇంకో వైపు నుంచి చూస్తే సాధారణ కొండగా కనబడుతుంది. ఇంకో వైపు నుంచి చూస్తే గణపతిగా కనబడుతుంది. ఇంకో వైపు నుంచి చూస్తే నందీశ్వరుడుగా కనబడుతుంది. ఇంకో వైపు నుంచి చూస్తే ఐరావతముగా కనపడుతుంది, అంటే ఏనుగు ఆకారంలో కనపడుతుంది. ఇంకో వైపు నుంచి చూస్తే ఒక సాధారణంగా మనిషి పండుకుంటే ఎలా కనపడతారో అలా శివుడు తన స్వయంగా పనుకున్నట్టుగా కనపడుతుంది. అన్ని వైపులు కలిపితే శ్రీ యంత్రంగా కనబడుతుంది. ఇదే తిరువన్నామలై యొక్క అద్భుత దృశ్య రహస్య శక్తి. స్వయంభూ లింగ రూపంలో కూడా స్వామికి అష్టదిక్పాలక లింగాలు దర్శనం చేస్తే శివుడు శీఘ్రమే వశమవుతాడని.
కార్తీక పౌర్ణమి ఈ మూడు సన్నివేశాలు ఏకకాలంలో ఇక్కడ వీక్షించవచ్చు. సాయంకాలం 6 గంటలకి సూర్యుడు ఒక పక్క, పౌర్ణమి చంద్రుడు ఇంకొక పక్క, శిఖరం పైన వెలిగించిన అగ్నిని మూడింటిని కలిపితే త్రినేత్రుణ్ణి ఇక్కడ ఏకకాలంలో దర్శనం చేయవచ్చు. ఆపదలను తప్పించి అమరత్వంను ప్రసాదించే అరుణాచల కొండ. సుఖము, సంతోషము, సౌకర్యము, న్యాయమైన దృష్టి, శక్తి, మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన, మంచి తలంపు, భావములు చేకూర్చి సుఖమైన జీవితాన్ని ప్రసాదించే స్వామి పాదములకు నమస్కారములు. చేయి వదలకుండా మన అందరినీ నడిపించే ఆ స్వామి అరుణాచల స్వామి. ఆయన పాదపద్మములకు కోటి వందనములు.